ప్రేమ నమ్మకమైన యేసునామములో శుభములు పలుకుతూ ఈ హోలీ వీక్లో ప్రవేశించ సమయంలో సోమవారం గురించి నేను మరి చెప్పడం జరుగుతుంది. తర్వాత మంగళ, బుధ మరి గురువారం గెత్సెమనే గురించి ఈ దినాన్న మీతో ముచ్చరించాలని కోరుకుంటున్నాను. కొన్ని తలంపులు మనం ఏ విధంగా గెత్సెమనే ప్రార్థన ద్వారా నేర్చుకోవాలో మనం తెలుసుకుందాం. ఈ ముందుగా మరి ఆత్మీయమైనటువంటి విషయాల్ని మనం బంగారు పరిగె రూపంగా తెలుసుకుందామండి. మరి నీతి కోసం బ్రతకాలి, నీతి మనల్ని బ్రతికిస్తుంది. సత్యం కోసమే బ్రతకాలి, ధర్మం నిన్ను బ్రతికిస్తుంది. మంచి కోసమే బ్రతకాలి, మానవత్వం మనం బ్రతికిస్తుంది. ప్రభు కోసమే బ్రతకాలి, ప్రభుకు సాక్షులుగా బ్రతకాలి అని గుర్తుపెట్టుకోవాలి విశ్వాసి. డబ్బు ఎవరి కోసమైనా ఖర్చు చేయొచ్చు, కానీ సమయాన్ని మాత్రం అర్హత గల వారి కోసమే ఖర్చు చేయాలి. సమయం సద్వినియోగం చేసుకోవాలి. దినములు చెడ్డవి అని వాక్యంలో సెలవిచ్చారు కదా. నాకు ఎవరూ తోడు లేకపోయినా నాలో ఉన్న ధైర్యం నన్ను లక్ష్యం వైపు నడిపిస్తుంది అన్నాడు ఒక భక్తుడు. మనలో ఉండే లక్ష్యం మరి పౌలు వలె గురి చూసి గమ్యం వైపే మనం పరిగెత్తాలి, నిత్యత్వం చేరాలి. పుట్టినప్పుడు ఏడుస్తాం, అది జన్మం. ఆయువు తీరాక ఏడిపిస్తారు, అది మరణం. అది రెండింటిలో మధ్యలో మన ప్రవర్తన ఎలా ఉంటుందో, ఎలాగా మన చాయిసెస్ ఉంటాయో, ఎలా బ్రతుకుతున్నామో, దేవుని మీద ఎలా ఆధారపడి జీవిస్తున్నామో అదే జీవితం. అయితే ఎవరేమనుకుంటారో అని మనం కించపరుచుకోవడం కాదు, కానీ మరి ఎవరు అలా అనుకునే వాళ్ళు ఎవరు మనకు సహాయం చేయరు. ఏ కష్టం వచ్చినా ఆయన మీద ఆనుకున్నప్పుడు ప్రభువే మనకు సహాయకుడు, ఆయన నమ్మదగిన సహాయకుడు అన్నారు. అందమైన జీవితం వెతికితే దొరకదు. మనం మనం స్వయం కృషితోనూ దేవుని మీద ఆధారపడే బ్రతకాలి. అయితే కాలం దేన్ని సరిచేయదు, మనమే కాలంతో పాటు అన్నీ సరిచేసుకుంటూ ముందుకెళ్ళాలి. తర్వాత చక్కటి మాట ఉందండి, ప్రేమ అంటే ఏంటని ఒక ఆయన చెప్పాడు. నాన్న చూపులేక దాచుకునేదే ప్రేమ, అమ్మ దాచుకోలేక చూపించేదే ప్రేమ, నాన్న చేతుల్లో కనిపించేది ప్రేమ, అమ్మ మాటల్లో వినిపించేది ప్రేమ, నాన్న కోపంలో అర్థమయ్యేది, అమ్మ లాలింపులో తెలిసొచ్చేది, నాన్న స్పర్శలో వెచ్చగా ఉండేది, అమ్మ ఒడిలో చల్లగా ఉండేది ప్రేమ. ఈ ప్రేమ మరి దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. తల్లిని మించిన ప్రేమ చూపించే తల్లిలాగా అరవై ఆరు యెషయాలో చెప్పిన విధంగా తల్లిలాగా ఆదరిస్తాడు. తల్లి మరిస్తే నేను మరువనని చెప్పాడు. తల్లిదండ్రుల కన్నా మించిన ప్రేమతో ప్రేమించే ప్రేమ ప్రభు మనకున్నాడు. ఈ తల్లిదండ్రుల ప్రేమను ఇలా వర్ణిస్తే ఇక తండ్రి ప్రేమను మనం వర్ణించతగమా? ఆయన యొక్క ప్రేమ ఎంతో అపురూపమైన ప్రేమ. అంత ప్రేమ గల దేవుడు మనకున్నందుకు మనకు ఆయన మనకు ప్రాణం పెట్టాడు. మన జీవితాన్ని మరి సరిచేయడానికి ఇష్టపడేవాడుగా ఉన్నాడు. మనసు మనస్సును గాయపరిచే దానం కంటే మంచి మాట పలకటం, క్షమించటం ఎంతో మంచిది అని చెప్పి చెప్తుంది. అయితే మనం ఈ దినాన్న హోలీ మంగళవారము మరి గురువారం గురించి కూడా బుధ బుధవారంలో కవరప్ అయింది అనుకోండి, ఈ గురువారం గురించి కూడా మనం తెలుసుకుందాం. మరి పరిశుద్ధ హోలీ వీక్ అంటాం కదా, యోహాను పదమూడు ఇరవై ఒకటిలో మీలో ఒకడు నన్ను అప్పగించనై ఉన్నాడని ఇస్కరియోతు యూదా గురించి చాలా స్పష్టంగా మంగళవారం చెప్పడం జరిగింది. ఇస్కరియోతు యూదా చెప్పిన మాటలు నమ్మక ద్రోహం భరించలేనిదే కదా. తెలియని వారు ద్రోహం చేస్తే తట్టుకోగలం, కానీ మన పరిచయస్తులు మరి చేసేవారే మన ఇంటి వాసం లెక్క పెట్టే పరిస్థితి వచ్చినప్పుడు నమ్మిన వారికి నమ్మక ద్రోహం చేస్తే యేసు అంతరంగంలో బాధపడుతూ స్పష్టంగా క్రీస్తు పలికాడు. చివరి రాత్రి భోజనం చేస్తూ ఇది నా శరీరము నా రక్తము అని చెప్పిన సందర్భం కూడా చెప్పారు. అప్పగించబోతున్నాడు ఇస్కరియోతు యూదా. మరి ప్రభురాత్రి భోజనంలో పా మరి పాలు పంపులు అనుగ్రహించాడు కదా, త్రోసివేయలేదు, తెలిసి కూడా ఆయన క్షమించాడు. రొట్టె ముక్కను అతని చేతికిచ్చి అవకాశం ఇచ్చాడు, వాళ్ళతో పాటు కూర్చొని ఇచ్చాడు. నేను తప్పు చేయనని మరి ఆయన ఏ శత్రువులకు అప్పగించదలిచాడని క్రీస్తుకి అతి స్పష్టంగా హృదయ రహస్యం జరిగిన దేవుడు కదా. ఆయన అత్యంత ఘోరమైన మరి ధనాశ కలిగినటువంటి ఇస్కరియోతు యూదా పాపము దాగి ఉందని క్రీస్తుకు తెలుసు. మరి మరి ఆ గతంలో లాజరు ఇంటి దగ్గర మరి జటమాంసి అత్తరును కాళ్ళకు పూసినప్పుడు కూడా తను డబ్బు దృష్ట్యా చూసి దీన్ని నమ్మి పేదలకు ఇవ్వచ్చు కదా అన్నాడు. తన ఆలోచన అంతా డబ్బు గురించి. అది కొందరు మనసులో అలాగే ఉంటాయండి. మత్తయి ఇరవై ఆరు పద్నాలుగులో మరి వారు వెండి నాణాలకి బేరమాడాడు అక్కడ శత్రువులతో. మరి ఆలోచింపచేసే మరి ఆలో అన్నీ కూడా గమనించుకున్న క్రీస్తు సహనంతో ప్రవర్తించాడు. యోహాను పదమూడు పదహారులో పేతురు గురించి మాట్లాడినప్పుడు కూడా నేను మరణించవలసి వచ్చినా మరి అని చెప్పినప్పుడు నీ కొరకు నేను మరణిస్తానని కూడా పేతురు ఆవేశంతో అన్నాడు. యేసు మూడు సార్లు కొడుకు ముందే నువ్వు నన్ను ఎరుగునని చెప్తావని సూటిగా చెప్పాడు. అది జరగబోయే విషయాలు దేవునికి బాగా తెలుస్తాయి అని మనం ఈ విషయంలో అర్థం చేసుకోగలము. పేతురు భయంతో ఎవరో తెలియదని బొంకాడు, భయంతో బొంకాడు. కానీ యూదా అయితే కుట్రతోటే ధనాశతోటే అప్పగించాడు. ఇద్దరిలో తేడా ఉంది. ఇద్దరు మరి యేసుకు ద్రోహమే చేశారు. ఒకడు ధనం కోసం అప్పగించాడు, క్రీస్తు బంధింపబడగా భయంతో యేసు నాకు తెలియదని చెప్పాడు. యేసు నన్ను క్షమించవని ఎంతగానో ఏడ్చి పశ్చాత్తాపడి పేతురు దేవుని క్షమాపణ అడుక్కున్నాడు. మరి ఆ క్షమించగలిగిన పాపని కూడా వ్యభిచార స్త్రీని క్షమించడం అన్నీ చూశాడు కదా ఇస్కరియోతు యూదా. మూడున్నర ఏళ్ళు తనతో పాటు కలిసి చూసిన ప్రేమను గమనించి కూడా క్షమించగలడని నమ్మలేకపోయాడు. అందుకనే తను భ్రష్టుడైపోయాడు. మరి ఆ మరి క్షమాపణ అడగటం చేత కాలేదు తను. నిజంగానే చాలా మంది మనము సరైన స్థితిలో పశ్చాత్తాపడకపోవడం పొరపాటుని గ్రహించుకోవాలి. ఒక వ్యక్తి కత్తి దాచి నెలల తర్వాత హత్య చేయడం వేరు, మరి కారులో వెళ్తూ వెళ్తూ పొరపాటుగా యాక్సిడెంట్ అయి చేయడం వేరు. అది అది యూదా చేసింది పర్పస్గా చేశాడు.
మరి పేతురు పొరపాటుగా తొందరపడి ఒక మాట మాట్లాడాడు, పశ్చాత్తాపడి సరిచేసుకున్నాడు. వీరిద్దరిని మనం గమనించగలము. అయితే మనం పేతురు వలె ఎప్పటికప్పుడు మనం సరిచేసుకుని తొందరపాటుని గ్రహించుకుని పశ్చాత్తాపడితే ఆయన క్షమించే దేవుడని మనం నమ్ముకుంటాం. తర్వాత యెషయా నలభై తొమ్మిదిలో కూడా చక్కటి మాటలు ఉన్నాయి. క్రీస్తు విలువలు మనం మనం వేడుకోవాలి. మనం మరి నిన్ను జ్యోతులుగా మిమ్మల్ని నియమిస్తానని చెప్పాడు నలభై తొమ్మిదిలో. నలభై రెండో ఒకటిలో నాలుగు వరకు నేను నిన్ను పిలిచి మరి రూపం ఇచ్చాను, జనులకు నిబంధన జ్యోతిగా ఉంటా ఉంచానని చెప్పి కూడా ప్రభు మనతో అభయం ఇచ్చిన అనుభవాలు చూస్తున్నాం. జ్యోతి కరిగిపోతూనే జ్యోతినిస్తుంది. క్రీస్తు కూడా మన కోసం వెలుగిచ్చి కరిగిపోతూనే మనకు వెలుగునిచ్చాడు. మన స్వార్థం కొరకు, మన ప్రయోజనం కొరకు క్రీస్తుని బాధ కలిగిస్తున్నామేమో, పశ్చాత్తాపడాలి మనం. మరి ఆయన చెంతకు రావాలి. పరిశుద్ధ వారము శ్రమల వారంలో ఉన్నాము. మట్టలాది వారంలో ఈ నుంచి మరి ఈస్టర్ వరకు ఉండేటువంటి మధ్య రోజులే మరి ఆదివారం ఆ వరకు ఉండేటువంటి దాన్ని శ్రమల రోజులు అంటాము. హోలీ డేస్గా మనం చూస్తాం. క్రీస్తు సిలువ పొందవలసి ఉంది. ప్రతిరోజు ఏమేమి జరిగింది? పరిశుద్ధ సోమవారం, పరిశుద్ధ మంగళవారం, పరిశుద్ధ బుధవారం, పరిశుద్ధ గురువారం, మంచి శుక్రవారము, తర్వాత శనివారం, తర్వాత పునరుద్ధాన దినం ఉంటుంది. అవన్నీ కూడా భక్తితో మరి డివోషన్తో ఆచరిద్దాం. అది మన మొదటి మూడు దినాలు బేతనీలోనే ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో క్రీస్తు విశ్రాంతి తీసుకునేవాడు. క్రొత్త ఆజ్ఞ ఇచ్చాడు, శిష్యులకు ఇచ్చాడు. ఈ రకంగా మరి మత్తయి ఇరవై ఇరవైలో మరి పన్నెండు మంది శిష్యులను ఏకాంతంగా పిలిచి మాట్లాడాడు. ఆయన ఎంతో వివరంగా చెప్పాడండి. అంతా మర్చిపోయారు. అపహరించబడతా, ఆయన నన్ను అపహసిస్తారు, కొరడాలతో కొడతారు, ప్రధాన యాజకుల మధ్య తీసుకెళ్తారు, మరణశిక్ష విధిస్తారు, మరణం పొందుతాను, తిరిగి లేస్తానని శిష్యులతో సవివరంగా చెప్పుకున్నాడు. సోమవారం ఆలయంలో ప్రవేశించి క్రీస్తు శుద్ధి చేశాడు. ఆలయంలో అల్లకల్లోలంగా ఉన్న దాంట్లో సమాధానము, శాంతికై మందిరం మరి ప్రక్షాళన చేయడానికి ఆయన ఆలయంలో దుర్మార్గం అంటే క్రీస్తు చాలా కోపము, ఆవేశం కలిగింది. మంగళవారం జరిగింది అదేమనగా అధికారంతో చేస్తున్నాడని ఆయన ప్రశ్నించారు. ఆయన చాలా ధైర్యం చేసుకుని మరి దేవుని యొక్క మందిరాన్ని మరి సరిచేయడం చూసుకు చూస్తాం మనం. గ్రీకు దేశస్తులేమో క్రీస్తుని చూడగలిగారు, చూడాలని కోరుకున్నారు. ఎందుకంటే ఆ మరి ఆ లాజర్ను బ్రతికించటం అది అద్భుతమే కదా. దాన్ని విని వాళ్ళు చూడాలని చూశారు. ఇంత మహాత్ముడు క్రీస్తు అని చూడగోరారు. మత్తయి ఇరవై నాలుగులో రెండవ రాకడ గురించి వివరించాడు. అబద్ధ ప్రవక్తలు, అల్లర్లు, భూకంపాలు, తెగుళ్ళు వస్తాయని వివరించాడు. యూదా ఇస్కరియోతు కుట్ర ఆరంభమైంది. మరి రోగులపై అధికారము క్రీస్తు విలువ గుర్తించలేదు. యూదా ఇస్కరియోతు ఆత్మహత్య చేసుకున్నాడు చివరికి బాధపడి. నన్ను ఎందుకు ఎన్నుకున్నామని మనం ఒకసారి మనం జగత్ పునాది వేయకముందే మనం ఏర్పరచుకున్నాడు. మన పట్ల దేవుని చిత్తం ఏమైందో మనం గ్రహించిన గ్రహించుకోగలిగిన వారమై ఉన్నాం. మనం మన జీవితాన్ని జాగ్రత్తగా గడపాలి. ఆశీర్వాదాన్ని మరి తక్కువగా ఎంచకూడదు. యూదా బాగా చదువుకున్నవాడే, ఎకనామిక్స్ గ్రాడ్యుయేట్ అనొచ్చు అనొచ్చు అంటారు ఒక ఆయన. నిజమే, దేవుని పట్ల అందరూ కూడా పామరులైనా ఇస్కరియోతు జ్ఞానం కలిగి తను వాడుకోలేకపోయాడు ఆ జ్ఞానాన్ని. మరి దేవుని యొక్క మనం కూడా చాలాసార్లు జ్ఞానవంతులు అవ్వచ్చు, కానీ దేవుని దృష్టిలో మనం పామరులుగానే ఉంటాం. అది గ్రహించుకోవాలి. దేవుని ఆధారంలో ఉంటే నెమ్మదిగా సమాధానము, శాంతి లభిస్తుంది మనకి. బుధవారం గురించి ఎక్కువగా వివరణ లేదు, కానీ బేత్నీలో విశ్రాంతి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరి ఏసా ఏసు పదాల వద్ద అత్తరు ప్రశస్తమైనది మరి సేరున్నర తెచ్చి మార్కు పద్నాలుగులో మరి తన్ని గౌరవించింది. పులియని రొట్టెల పండుగ రోజు ఎలా క్రీస్తును పట్టుకోవాలో అని మరి శత్రువులు యోచించి మరి క్రీస్తును మరి సీమోని ఇంట్లో ఉండగా కూడా క్రీ మరి అక్కడ అత్తరు పూసిన అనుభవంలో మంచి పని చేస్తే చేయలేని వారు మరి చేయలేకుండా ఉండే వాళ్ళకి అసూయ ఎక్కువ అవుద్దండి. వాళ్ళు చేయలేనిది ఎవరైనా చేస్తే మాత్రం సహించలేరు. అదే మన జీవితాల్లో కూడా జరుగుతూ ఉంటుంది. కోపం వస్తుంది. ఈ ఈమె నా ఎడల మంచి కార్యం చేసింది, అది ప్రశంసించబడుతుందని కూడా ప్రభు చాలా స్ఫూర్తిగా చెప్పాడు. ధైర్య ఆయన ఎప్పుడు కూడా గుర్తుంచుకునే దేవుడు. దైవ కార్యం నాకు ఆటంకాలు వస్తాయి. ఏమ ఎంతో స్పష్టంగా ఆయన అభినయించడం జరుగుతుంది. బీదలు మీతో కూడా ఉంటారు. భూస్థాపనకై జ్ఞాపకార్థంగా ఏమో నా కొరకు చేసిందని ప్రశంసించాడు. అది శ్రేష్టమైంది, ఆ ఈ పని చేసింది ప్రశంసించబడుతుందని. మరి గురువారం రోజు శిలువ మరణం ముందు రోజు యేసు ప్రభు పరిశుద్ధ దినాన్న గురువారం నాడు ప్రభురాత్రి భోజనం ఆచరించాడు. మేడగదిలో పది మరి పది యోహాను పదిహేడులో ఎంతో పెద్ద ప్రార్థన ప్రభు చేశారు. ఎంతో ఆదరణకరమైన ప్రార్థన చేశారు. అది పెద్ద ప్రార్థన, దీర్ఘమైన ప్రార్థన. గెత్సెమనే తోటలో కూడా ప్రార్థించారు. ఆ దూరంగా శిష్యులందరినీ పెట్టి అంతరంగంగా ఉండేటువంటి ముగ్గురు శిష్యులతోటి ఆయన రాయివేత దూరంలో ఉండి వారు అక్కడ ప్రార్థన చేయడం, చెమట రక్తం కారునంతగా ఆయన మరి బంధువులు బిందువులు కారినట్టుగా దుఃఖపడి దుఃఖక్రాంతుడిగా ప్రార్థించడం చూస్తాడు. గొప్ప ఆక్రందంతో ప్రార్థించాడు. యూదా ఇస్కరియోతుకు ముద్దు పెట్టి క్రీస్తును అప్పగించాడు. ద్రోహకార్యం జరిగింది. యోహాను పదమూడులో ప్రేమించిన శిష్యులు మరి అంతవరకు ప్రేమించాడు ఆయన. లోకంలో తన వారిని ప్రేమించి అంతవరకు ప్రేమించాడు. బొంకిన పేతురును కూడా ప్రేమించాడు. క్రీస్తు శిలువ యొద్దకు రాని వారిని కూడా షరతులు లేని ప్రేమతో ప్రేమించాడు. ఏమి లేకున్నా పాపులమైన మనల్ని, బలహీనమైన మనల్ని ప్రభు ప్రేమిస్తూనే ఉన్నారు. అంతవరకు మనల్ని ప్రేమించగలదని నమ్ముకుందాం. మరి ప్రేమి దేవుడు మనకిచ్చినటువంటి మన భర్త, బిడ్డలు, బంధువులు, స్నేహితులు అందరినీ కూడా మనం కూడా ప్రేమించబద్ధులమై ఉన్నాం. లోకంలో తన వారిని అంతవరకు ప్రేమించిన క్రీస్తుని మనం ఆదర్శంగా తీసుకోవాలి.
మంచి గురువారం నాడు సిలువ వేయబడక ముందు రోజు క్రీస్తు గొప్ప చిన్నవారి పాదాలు కడిగాడు. గొప్పవాడైనా చిన్నవారి పాదాలు కడిగాడు. మురికి పాదాలు గల శిష్యుల కాళ్ళు మరి బేసంతో నీళ్లు తెచ్చి తడి కడిగి తువాలతో తుడిచాడు. ఎంత సహనము, ఎంత తగ్గింపు చూపించాడు. వంగి తుడిచాడు. ఆయన తగ్గించుకున్నాడు. చివరకు లోకాన్ని తలక్రిందులు చేయగల వారిగా వారు మారిపోయారు. ఆయన ప్రేమకు తా తాకిడికి ఆ స్పర్శకు వారు పూర్తిగా స్పందించారు. మూడు యోహాను పదమూడు ముప్పై నాలుగులో క్రీస్తు ఆజ్ఞ ఇచ్చి మెండేట్ ఆజ్ఞ ఇచ్చాడు. అది క్రొత్త ఆజ్ఞ, ఒకరినొకరు ప్రేమించాలని క్రొత్త ఆజ్ఞ ఇచ్చాడు. చివరిగా మరణాన్ని ఓడించాడు, సమాధిని కూడా ఓడించినటువంటి క్రీస్తు. అయితే మరి పరిశుద్ధ గురువారంలో ఇది లెంట్ ఆఖరి గురువారము, శ్రేష్టమైంది, ప్రత్యేక దినము, పస్కా పండుగ ఆచరించిన దినము, మరణ భయం నుండి విమోచింపబడిన దినము, దైవ నిర్ణయంగా గుర్తించబడిన దినము. అది గొప్ప అనుభవం చూస్తాం. నిర్గమకాండం పన్నెండు అధ్యాయము ఒకటి ముప్పై ఆరులో అది ఆ ఇది ఈ పరిశుద్ధ ఆజ్ఞ ఇవ్వబడింది. ఇది ప్రభురాత్రి భోజన అనుభవం అక్కడ పస్కా ఆచరించడం చూస్తాం. అక్కడ పస్కా పండుగ చాలా ప్రత్యేకమైంది. ప్రభరాత్రి భోజనం అక్కడే ఆరంభమైంది. లూకా, మార్కు అన్ని సువార్తల్లో కూడా ఇది వివరించారు. ప్రభు ప్రేమ మర్మమైన వ్యక్తమైనది. అది గెత్సెమనే అనగా ఒలివ గానుగా అది నలగొట్టబడిన స్థలం. ఒలివ పంట తేబడి ఒలివ నూనెగా పిండబడిన గానుగలో వేయబడి తైలముగా మార్చబడిన స్థలమే గెత్సెమనే స్థలము. ఆ దాంట్లో క్రీస్తు కెద్రోను వాగు దాటి చక్కగా చెప్పాడండి. అక్కడ కెద్రోను వాగు దాటాలి. అక్కడ అది బాప్టిస్ట్ అనుభవం దాటి మనము ప్రార్థనానుభవంలోకి రావాలని ఇక్కడ తెలుస్తుంది. గెత్సెమనే అనుభవంలోకి విశ్వాసి రావాలి. దేవుడు అది నేర్పించాడు. దేవుని పనులకు ప్రాముఖ్యత ఇవ్వాలి. గెత్సెమనే ప్రార్థన నాలుగు సువార్తల్లో ఇవ్వబడింది. మరి పదిహేడులో యోహాన్లో మంచి ప్రార్థన చేశారు. మరి ఇరవై రెండు నుంచి ముప్పై తొమ్మిది వరకు లూకాలో గెత్సెమనే ప్రార్థన గురించి వివరించబడింది. ముగ్గురు శిష్యుల్లో మరి రాతి వేద దూరంలో ఉన్నటువంటి ప్రార్థిస్తూ చక్కటి ప్రార్థన, మనందరికీ ఆదర్శమైన ప్రార్థన. నీ చిత్తమే సిద్ధించుగాక, నా చిత్తం కాదు అని తండ్రికి అప్పగించుకున్న ప్రార్థన. అదే ఆ దూత కూడా ఆ భారాన్ని భరించలేక దూతను పంపించారు దేవుడు. అప్పుడు అది ఆదరించింది, దూత ఆదరించింది. శోధనలో ప్రవేశింపకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థించమని మూడు సార్లు శిష్యుల్ని హెచ్చరించాడు. చింతాక్రాంతుడై దుఃఖంతో ప్రార్థించి అందరి పాప భారమును గొర్రెపిల్లగా వధించబడిన గొర్రెపిల్ల చెప్పబడినటువంటి ఆ దీనుడై ప్రార్థించాడు. పద్దెనిమిదిలో కెద్రోను దాటి వెళ్ళాడు. అలవాటుగా వెళ్ళి ప్రార్థించేవాడు. ఇస్కరియోతు యూదాకి తెలుసు క్రీస్తు ఎక్కడ ప్రార్థిస్తాడు, అందుకని అక్కడ సూటిగా వెళ్ళి వాళ్ళని ముద్దు పెట్టుకుని అప్పగించడానికి ధైర్యం చేశాడు. అక్కడికి వెళ్ళి శత్రువులు కూడా డబ్బు తనకు ఎక్కువ వ్యామోహం అయింది. అది దేవుని ఇంత తప్పు చేస్తున్నానే ద్రోహం అని గ్రహించలా, తర్వాత గ్రహించుకున్నాడు, టూ లేట్. అయితే ఆ పద్నాలుగులో పేతురు తో పేతురుతో మరి పేరు చెప్పి, పేతురు నా కోసం ప్రార్థించలేవా, నువ్వు మెలకుగా ఉండి ప్రార్థించలేవా అని అడిగాడు. సీమోను నిద్రిస్తున్నావా అని కూడా ప్రశ్నించాడు. మనతో కూడా ఆ మాటే పలుకుతున్నాడు. మనం కూడా నిద్రమత్తులై ఉన్నామా? ప్రభువు కొరకు మెలకుగా ఉండి ప్రార్థించ బద్దులమై ఉన్నాం. ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనం. వాళ్ళకి బెంగేసి బాధ వేసి నిద్రపోయారేమో అనిపిస్తుంది. శరీరం బలహీనంగా ఉంది. ఒక్క గడియలన్నా మెలకుగా ఉండలేరా? శిష్యుల కన్నులు భారంగా ఉన్నాయి. ఇరవై ఆరులో మూడోసారి ప్రార్థించాడు. నన్ను అప్పగించేవాడు సమీపించాడని కూడా చెప్పాడు. అనేకులతో కూడా ఇదే మాట చెప్తున్నాడు. మెలకుగా ఉండి ప్రార్థించవలసి ఉన్నాం. చురుకుగా లేచి మరి మన అవసరతల కోసం, మన బిడ్డల కోసం, మన అవసర మన సమస్యల యొక్క పరిష్కారం కోసం ప్రభుని మోకరించి గోజాడి అడగటం మనం నేర్చుకోవాలి. భారంతో ప్రార్థించాలి. మత్తయి ఇరవై ఆరు నలభై ఐదులో మనిషి కుమారుడు పాపుల చేతికి అప్పగించనే ఉన్నాడని చెప్పాడు. మరి లూకా ఇరవై రెండు ముప్పై తొమ్మిది నుంచి నలభై ఆరు వరకు గెత్సెమనేలో ప్రార్థన ప్రాముఖ్యత అర్థం కలది. గొప్ప పోరాటంతో సిలువ భరించిన క్రీస్తు ఎంత ప్రార్థన అవసరమని ఎంచి రక్త బిందువులుగా మారునంతగా భారంతో ప్రార్థించాడు. అంత వేదంతో దేవుని చిత్తం జరగాలని క్రీస్తు కోరాడు. యోహాను పదహారు ముప్పై మూడులో ఈ లోకంలో శ్రమ మరి తప్పదు, ధైర్యం తెచ్చుకోమని కూడా చెప్పాడు. నో క్రాస్ నో క్రౌన్, ఈ విషపు గిన్నె తొలగించమని మనం అడుగుతూ నీ చిత్తమయ్యా అని కూడా ప్రభు చెప్పడం చూస్తున్నాం. మూడు సార్లు మోకరించి ప్రార్థించాడు. దేవునిపై ఆధారపడ్డ దానియేలు మోకరించి ప్రార్థించడం అలవాటైంది. ప్రార్థన మానలేని భక్తుడే దానియేలు. క్రీస్తు మనకు గొప్ప మాదిరిగా ఉన్నాడు. లూకా ఇరవై రెండు నలభై నుంచి ఈ గిన్నె నా నుండి తొలగించు, నీ చిత్త ప్రకారం జరుగుగాక, నా చిత్తం కాదన్నాడు. మనం ఎప్పుడు ప్రభు చిత్తం నెరవేర్చాలని క్రీస్తు మనకు నేర్పాడు. దేవుడు మనతో కూడా దేవుడి చిత్తం వెతకాలి, మరి అది నేర్పిస్తున్నాడు. అనేక రీతులుగా మనకు ఆత్మీయ పాఠాలు నేర్పుతూనే ఉన్నారు ఆయన. మరి లోక పాపాలన్నీ క్రీస్తు పాపభారం అంతా సిలువలో భరించుటకు ఆయన ఇష్టపడ్డాడు. ప్రార్థన అవసరమని ఎంచి అంత బలమైన ప్రార్థన గెత్సెమనేలో చేయడం మనం గమనిస్తున్నాం. దూత వచ్చి ఆదరించే రీతిగా ఆ ప్రార్థన ఉంది. ఆ ప్రార్థన ద్వారానే శక్తి, ప్రార్థన ద్వారానే ఆదరణ లభిస్తుంది, ప్రార్థన ద్వారా నడిపింపు లభిస్తుంది, ప్రార్థన ద్వారా దైవ చిత్తము ధైర్యంగా నెరవేర్చుకుంటాం. మరి చాలాసార్లు ప్రార్థన ఇతర ఇతర విశ్వాసుల నుంచి కోరుకుంటాం, కానీ మనం కూడా వ్యక్తిగతంగా ప్రార్థన చేసే భారం కలిగి ఉండాలి. శారీరక బాధ, మానసిక బాధ అనుభవించారు. శోధన పడకముందే ప్రార్థించాలి. మనం రోమా పన్నెండు పన్నెండులో ప్రార్థన ఎందు పట్టుదల కలిగి ఉండాలని చెప్పారు. ఈ రోమ రోమా పత్రిక పౌలు రాశాడు కదా, ప్రార్థన ఎందు పట్టుదలగా ఉంటూ మనకు కూడా హెచ్చరిస్తున్నాడు. ఇటు విశ్వాసులకు హెచ్చరిక, నిరీక్షణ గలవారై ఉండమన్నాడు, సంతోషించమన్నాడు, శ్రమయందు ఓర్పు కలిగి ఉండమన్నాడు. ఎన్నో మాటలు చెప్పారు. మరి ఏడు మాటల్లో మొదటి మాట చివరి మాట కూడా ప్రార్థనే కదా. ప్రార్థన ద్వారానే ముగించాడు. నా ఆత్మను అప్పగిస్తున్నా అన్నాడు చివరిగా. నిరీక్షణతో మనం ప్రార్థించవలసి ఉన్నాం. మరి యోబు కూడా ఇరవై మూడు పదిలో ఎంతో మంది భక్తులు ఈ మాటలు బట్టి ఎంతగానో ధైర్యపడి జీవితాన్ని సరిచేసుకున్న వాళ్ళు ఉన్నారు. నేను నడుచు మార్గం ఆయన తెలియను, పరీక్షించాక సువర్ణం వలె సువర్ణం వలె కనబడతానని చెప్పుకున్నారు. ఈ వాక్యము రష్యాలో ఉండే స్టూడెంట్స్కి మరి ఒక భక్తురాలు యొక్క వాక్యాన్ని విని తిరిగి వచ్చేటప్పుడు ఇండియా ఎన్ని కష్టాలు పడ్డారో చెప్పి, వాళ్ళకి ఆహారం లేక ఎక్కడో దాక్కుని యుద్ధం టైంలో మరి భయంకరమైనటువంటి ఆ యుద్ధ కాలంలో ఎలా రక్షించబడ్డారో మరి ఆయన తెలుసు అని దేవుని మీద ఆధారపడి బ్రతికామని చెప్తూ ఆశ సాక్ష్యం చెప్పడం ఆశ్చర్యపడ్డారు. అయితే యెషయా నలభై ఎనిమిది పదిలో ఇబ్బంది కొలుములో పరీక్షించాను, పుటం వేసి శుద్ధ స్వరు సువర్ణములుగా మారుతాం కనుక శ్రమ శ్రమల్లో వాక్యాన్ని బ్రతికిస్తుంది కనుక వాక్యం మీద ఆధారపడాలి. గెత్సేమనే ప్రార్థన సంపూర్ణ ప్రార్థన. మరి ఈ మూడు విషయాలు చాలా గుర్తుంచుకోవాలి. గెత్సేమనే ప్రార్థనలో సహవాసం ఉంది, సమయం ఉంది, స్థలం ఉంది, అది ఫెలోషిప్ ఉంది, టైము, ప్లేసు, ఈ మూడు కూడా ప్రార్థనకు అనుకూలమైంది కనుక మన ఫెలోషిప్ మరి ప్లేసు, టైం కూడా మనం నిర్ణయించుకుని ప్రార్థన భారంతో విశ్వాస జీవించాలని నేర్చుకోవాలి. మరి మనకు శక్తికి మించిన శ్రమలు ఎదుర్కోవాల్సి వస్తే దేవునిపై ఆధారపడి ప్రార్థించాలని మనం నేర్చుకోవాలి. మనం చేయ నేరాన్ని కూడా కొన్నిసార్లు అనుభవించాల్సి వస్తుంది, కానీ ప్రభు న్యాయం తీర్చేవాడు. మరి కీర్తన నలభై ముప్పై ఏడు ఆరులో వెలుగు వలె నీతిని, మధ్యాహ్నం వలె నిర్దోషత్వంను వెల్లడి చేసి మనల్ని దీవించే దేవుడు మనకున్నాడు. మనో నిబ్బరంతో బలంతో మనం ప్రార్థన ద్వారా పొందుకుంటాం. గెత్సేమనే ప్రార్థన మనకు ప్రాముఖ్యత ఎంతో విశ్వాసం నేర్చుకోవాలి. మెలకువగా ఉండి ప్రార్థించాలి, శోధనలో ప్రవేశించగా ఉండగా ప్రార్థించాలి, భారంతో ప్రార్థించాలి, ఆ దేవుని వైపు ఆయన చిత్తము నీ చిత్తమే అని చెప్పి ప్రార్థించాలి. ఆయన శక్తిని, ప్రార్థనా శక్తిని మెరుగుపరుచుకోవాలి. ప్రార్థనా శక్తి మనకు అత్యవసరం. ఆదరణ క్రీస్తే ఇస్తాడు. క్రీస్తు మన ఆత్మ భద్రపరిచి ఉంటుంది. ఒకటి కొరింథీ ఒకటి పద్దెనిమిదిలో నశించే వారికి వెర్రితనమే అవ్వచ్చు మన ప్రార్థనలు కానీ, మన జీవము కానీ, మన నడిపింపు కానీ, కానీ అది మనకి దేవుని శక్తిగా ఉంది కనుక ఆ శక్తితో ఆశతో మనం ప్రార్థించి ప్రభు వైపు చూద్దాం. గెత్సేమనే సమయంలో మరి ఆ దేవుని యొక్క అగాపే ప్రేమను గుర్తిస్తాం, సంపూర్ణ ప్రేమను గుర్తిస్తాం, మరణం వరకు విధేయత చూపించిన ప్రేమను గమనించుకుంటాం, రోదంతో శ్రమపడిన క్రీస్తుని గమనించుకుంటాం, ఉప్పు వలె వెలుగు వలె జీవించడం నేర్చుకుంటాం, ఉగ్రత నుండి తప్పించమని ప్రార్థించడం ఎట్లో క్రీస్తు ద్వారానే గెత్సేమనే ప్రార్థన ద్వారా నేర్చుకుంటాం. ఆయన వాక్యము సన్నిధి మనకెప్పుడు కూడా ధ్యానించుట నేర్చుకుని ప్రభు వైపు చూస్తూ నిత్యత్వం వరకు సాగిపోదాం. ప్రభు ప్రేమను, ప్రభు యొక్క తండ్రి పరి ప్రేమ యొక్క పరికాష్ట ఆ శ్రమను గెత్సెమనేలో చూస్తాం గనుక దాన్ని పదే పదే ధ్యానిద్దాం ఈ వారం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.